హలో, నేను సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాల ఏర్పాటుకు మార్గం సుగమమైంది. 7 మంత్రులతో సబ్ కమిటీని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు ఇటీవల. వాళ్ళు అధ్యయనం చేసిన తర్వాత, ప్రజల నుంచి వచ్చిన అభ్యర్థులను పరిశీలించిన తర్వాత మొత్తం రాష్ట్రంలో 32 జిల్లాలు ఉండాలని చెప్పి నిర్ణయించారు. ఇప్పటివరకు 24 జిల్లాలు ఉన్నాయి. వాటిని 32 జిల్లాలు చేసేలాగా ఒక ప్రాథమిక నిర్ణయం తీసుకున్నారు. కొత్తగా అమరావతి జిల్లాతో పాటు మరొక 4 ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అలాగే రెవెన్యూ డివిజన్లు 10 రెవెన్యూ డివిజన్లు కొత్తగా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఆ మేరకు నివేదికను చంద్రబాబు నాయుడు గారికి కేబినెట్ సబ్ కమిటీ అందజేయబోతుంది. నవంబర్ 7వ తారీఖున కేబినెట్ సమావేశం జరగబోతుంది. ఇది అయిపోయిన తర్వాత గెజిట్ ఇచ్చేటువంటి అవకాశం ఉందా అని అంటే, కేబినెట్ తీర్మానం అయిపోయిన తర్వాత ప్రజల ముందు దాన్ని ఉంచుతారు. ప్రజల నుంచి వచ్చినటువంటి అభ్యంతరాలను కూడా పరిశీలించిన తర్వాత ఫైనల్గా గెజిట్ ఇచ్చేదానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమవుతుంది. విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి 13 జిల్లాలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి ఆ 13 జిల్లాల్ని పార్లమెంటు నియోజకవర్గాన్ని యూనిట్గా తీసుకుని 26 జిల్లాలను చేశారు జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 మధ్యకాలంలో. అలాగే ఒకటి అదనంగా చేశారు అరకు జిల్లాని. సో దాంతో 25 పార్లమెంటు స్థానాలకు 25 ప్లస్ 1 26 జిల్లాలు ప్రస్తుతం ఉన్నాయి. ఈ 26 జిల్లాల్ని ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజల యొక్క మనోభావాలు, అలాగే 2024 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ, వీటన్నిటిని పరిగణన తీసుకొని 32 జిల్లాలను చేయడానికి నిర్ణయించారు. అలాగే 10 రెవెన్యూ డివిజన్లు, కొత్తగా 10 రెవెన్యూ డివిజన్లు రాబోతున్నాయి. వాటికి అనుగుణంగా మండలాల సంబంధించినటువంటి పునర్విభజన కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి రాబోయే రోజుల్లో. అయితే జనగణన రాబోతుంది, అలాగే నియోజకవర్గాల పునర్విభజన కూడా రాబోతుంది. అందుకే నవంబర్ ఎండింగ్ లోపల ఈ మొత్తం ప్రాసెస్ అయిపోయేలాగా ప్లాన్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎందుకంటే డిసెంబర్ నుంచి నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభమయ్యటానికి అవకాశం ఉంది. అందుకే ఈ లోపుగానే జిల్లాలకు సంబంధించినటువంటి మొత్తం గెజిట్ ఇవ్వటం ఇవన్నీ కూడా పూర్తి చేయాలనే ఉద్దేశంతో కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేస్తే, కేబినెట్ సబ్ కమిటీ దాని మీద 2-3 సార్లు సమావేశం అయిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి 32 జిల్లాలుగా నిర్ధారించారు. సో దీనికి సంబంధించి ఎక్కడెక్కడ కొత్త జిల్లాలు ఏర్పడతాయి అనేది మనం చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో కొత్తగా చివరి దశకు చేరుకుంది కొత్త జిల్లాల ఏర్పాటు. మంత్రివర్గ ఉపసంఘం ఏపీ చంద్రబాబుతో సమావేశమై తుది నివేదిక రూపొందించబోతుంది. నవంబర్ 7న క్యాబినెట్లో ఆమోదం పొందిన తర్వాత ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరించి గెజిట్ విడుదల చేస్తారు. ఏజెన్సీ ప్రాంతంలో కొత్త జిల్లా, ఇంకో కొత్త జిల్లా రాబోతుంది ఏజెన్సీ ప్రాంతంలో. అలాగే పల్నాడు, ఎన్టీఆర్, జిల్లా, గుంటూరు జిల్లాల నియోజకవర్గాలతో అమరావతి కేంద్రంగా మరో జిల్లా ఏర్పాటుపై సమాలోచనలు జరుగుతున్నాయి. ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటుపై ఫోకస్. కొత్తగా 4 జిల్లాలు ఏర్పాటయ్యే అవకాశం ఉంది. ఇప్పుడున్నటువంటి అదనంగా కొత్త రెవెన్యూ మండలాలపై కూడా కసరత్తు జరుగుతుంది. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల ఏర్పాటు, పేర్ల మార్పుపై కసరత్తు తుది దశకు చేరుకుంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల ఏర్పాటు, పేర్ల మార్పుపై కసరత్తు తుది దశకు చేరింది. మంత్రివర్గ ఉపసంఘం మంగళవారం మధ్యాహ్నం ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమై సూచనలతో తుది నివేదికను రూపొందించనుంది. నవంబర్ 7న జరిగే కేబినెట్ సమావేశంలో ఆమోదం పొందిన తర్వాత ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరించి గెజెట్ విడుదల చేస్తారు. జనగణన కారణంగా డిసెంబర్ 31లోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంది. 7 మంత్రుల ఉపసంఘం తొలి సమావేశం ఆగస్టు 13న సచివాలయంలో జరగడంతో ఈ ప్రక్రియ ప్రారంభమైంది. ఆ తర్వాత జిల్లాల వారీగా కలెక్టర్లు ప్రజల నుంచి నేరుగా వినతులు స్వీకరించారు. ఇది ప్రజల భాగస్వామ్యాన్ని పెంచే ప్రయత్నంగా చెప్పవచ్చు. కేవలం ప్రజలే కాకుండా మంత్రులు, శాసనసభ్యులు వంటి ప్రజాప్రతినిధులు కూడా తమ తమ ప్రాంతాల నుంచి వచ్చిన అభ్యర్థనలను ఉపసంఘానికి సమర్పించారు. మొత్తంగా ఉపసంఘానికి దాదాపుగా 200 వరకు అర్జీలు అందాయని సమాచారం. ఈ అర్జీలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించడానికి 3 రోజుల క్రితం జరిగిన సమావేశంలో మంత్రివర్గ ఉపసంఘం విస్తృతంగా చర్చించి ఈ చర్చల్లో భాగంగా జిల్లాల అధికారుల నుంచి కూడా అభిప్రాయాలు సేకరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గతంలో ఏజెన్సీ ప్రాంతంలో కొత్త జిల్లా ఏర్పాటుపై హామీ ఇచ్చారు. చంద్రబాబు గారు 2024 ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. ఆ మేరకు రంపచోడవరం నుంచి పాడేరుకు 187 కిలోమీటర్ల దూరం ఉండడంతో రంపచోడవరం, చింతూరు డివిజన్లతో పాటు 4 విలీన మండలాలతో కలిపి కొత్త జిల్లా ఏర్పాటు ప్రతిపాదన ఉంది. అలాగే పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల నియోజకవర్గాలతో అమరావతి కేంద్రంగా మరో కొత్త జిల్లా ఏర్పాటు దిశగా ఆలోచనలు చేస్తున్నారట. అలాగే మదనపల్లి కేంద్రంగా జిల్లా ఏర్పాటు సాధ్యాసాధ్యాలపై నివేదికలు సిద్ధం చేస్తున్నారు. రాష్ట్రంలో కొత్త రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నారట. అద్దంకి, మడకశిరితో సహా 10 కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయని చెబుతున్నారు. ఇక ఒకే నియోజకవర్గం 2, 3 రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఉంటే వాటిని ఒకే నియోజకవర్గంలో తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆదోని మండలంలో 1,50,000 జనాభా ఉన్నారు. దీంతో దానిని విభజించాలని డిమాండ్ను ప్రభుత్వం పరిశీలిస్తుంది. మండపేట, కొత్తపేట, ఎస్కోట వంటి కొన్ని నియోజకవర్గాలను వేరే జిల్లాలకు మార్చాలనే ప్రతిపాదనలు కూడా అందాయి. ప్రభుత్వం ఈ ప్రతిపాదనలను క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకు మేలు జరిగేలా నిర్ణయాలు తీసుకుంటుంది. మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు, అద్దంకి, కందుకూరు నియోజకవర్గాల విలీనంపై కూడా కసరత్తు జరుగుతుంది. అద్దంకినేమో ఒంగోలు ప్రకాశం జిల్లాలో, అలాగే కందుకూరిని ప్రకాశం జిల్లాలో కలపాలనేది ఒక ప్రయత్నం ఇది జరుగుతుంది. బట్ అద్దంకిని కలవకపోవచ్చు. కందుకూరిని నెల్లూరు జిల్లా నుంచి, ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో ఉంది, అది నెల్లూరు జిల్లా నుంచి తీసి ప్రకాశం జిల్లాలో కలపాలనే ప్రతిపాదన ఉంది. కానీ అది జరుగుతుందా లేదనేది చూడాలి. మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటుకు మంత్రివర్గ ఉపసంఘం సిఫారసు చేసింది. రామాయపట్నం పోర్టు ఉండటంతో కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపాలా లేక నెల్లూరు జిల్లాలను కొనసాగించాలనే దాని మీద స్పష్టత రావాల్సి ఉంది. ఇంకా మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేస్తామని చంద్రబాబు నాయుడు ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. ఆ మేరకు ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే అద్దంకి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలిపేలా చూస్తామని స్థానిక ప్రజాప్రతినిధులు హామీ ఇచ్చారు. కందుకూరు నియోజకవర్గాన్ని కూడా ప్రకాశం జిల్లాలో కలపాలని ప్రతిపాదన ఉంది. వీటన్నిటిపైన సీఎం వద్ద జరిగే సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకున్నారు. మార్కాపురం కేంద్రంగా కనిగిరి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, దర్శి, మార్కాపురం నియోజకవర్గాలతో జిల్లా ఏర్పాటుకు మార్గం మంత్రివర్గం ఉపసంఘం సిఫారసు చేసినట్టు సమాచారం. రామాయపట్నం పూర్వ ఏర్పాటు నేపథ్యంలో కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోకి తిరిగి చేర్చడంపై సందేహాలు నెలకొన్నాయి. దీన్ని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కొనసాగించాలా, ప్రకాశం జిల్లాలో చేర్చాలనే అంశంపైన కూడా సీఎంతో జరిగే సమావేశంలో స్పష్టత రాబోతుంది. సో ఓవరాల్గా జిల్లాల ఏర్పాటు మీద, కొత్త జిల్లాల ఏర్పాటు మీద ఇంకా స్పష్టత రావాల్సింది. చంద్రబాబు నాయుడు గారి సమావేశం తర్వాత నవంబర్ 7వ తారీఖున కేబినెట్ సమావేశం ఉంది. ఆ సమావేశంలో మాత్రమే స్పష్టత వచ్చే అవకాశం ఉంది, ఏ నియోజకవర్గాన్ని ఏ జిల్లాలో కలిపే అవకాశం ఉంది అనే దాని మీద. సో యాజ్ ఆఫ్ now అయితే మంత్రివర్గ ఉపసంఘం సిఫారసు చేసినటువంటి అంశాలు మాత్రం ఇవి. వీటి మీద మీ కామెంట్ ఏంటనేది తెలియజేస్తుంది. Thank you.